ఏమేవ్, టైం 10 అవుతోంది, వాడు ఇంకా రాలేదు. నీతో ఏమైనా చెప్పాడా? ఆహా, ఇప్పుడు అడిగితే విడ్డూరమనే అంటావు, అప్పుడు చెప్తే విన్నావా? మగపిల్లడే కావాలి, మగపిల్లడే కావాలి అని రోజుకు 1000 సార్లు తలుచుకొని చచ్చేదండి. ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల దేవుళ్ళని కూడా నల్ల మసిబొగ్గుల్ని చేసి పడేసావు నీ హారతితోటి. ఇప్పుడు అడిగితే అయ్యో రామా, ఇదేం విడ్డూరం, నాకేం తెలుసు అని గారాలు పోతున్నావు. అదిగో వచ్చాడు దొరగారు. హేరా, టైం ఎంతైంది? అఘోరించాంలే, వాచ్ నా చేతికే ఉంది, అడిగేది నిన్ను. ఏడ్చినట్టే ఉంది. టైం ఎంతైందో తెలుసుకోవడం కోసం నిన్ను అడగటం లేదు, నువ్వెందుకు లేటుగా వచ్చావని అడుగుతున్నా. పార్టీయా? అలాంటప్పుడు ముందే చెప్పాలి కదా. ఇంట్లో ఇద్దరు పెద్ద ముండా వాళ్ళు ఉన్నారు, మనం ఇంటికి అఘోరిస్తేనే కానీ వాళ్ళు ఒక 2 ముద్దలు తినరు అనే జ్ఞానం ఉండాలి కదా. ఏంట్రా, ఏంటా చూపేటి? చూసేసేటే ఆ తిన్న పళ్ళని తీసి కడగొచ్చు కదా. ఆ మాత్రలు వేసుకోవాలి కాబట్టి నేను కొద్దిగా ముందు తిన్నాను. అయితే ఏంటి నా నిర్లక్ష్యం ఏంటి? నేను తినకుండా కూర్చుంటే కానీ నువ్వు పెందలాడే రావా? అడుగుతుంటే వెళ్ళిపోతున్నావేటి? ఏమేవు, నీకేం వాసన రావటం లేదా? అది నిజమేనే. వాడు తాగేయడం సంగతి నాకు తెలిస్తే రేపటి నుంచి నా ముందే దుకాణం పెట్టేస్తే వామ్మో. అయినా అంతా నువ్వే చేసేవే. అంతలాగా అప్పుడు కోరుకొని చావకపోతే ఏ ఆడపిల్ల పుట్టుండేది కదా. ఒక ఆడపిల్ల పుట్టుంటే నాన్న మంచినీళ్ళు, నాన్న మాత్రలు వేసుకో, నాన్న కాళ్ళు పట్టమంటావా అంటూ నా చుట్టూనే తిరుగుతూ ఉండేది కదేటే. అరుస్తున్నాడు, వెళ్ళి ఏ మజ్జిగో ఇవ్వు, ఆ తలకెక్కింది కిందకి దిగుతుంది. ఆ చూపేటే, నేనేం తాగలేదే, అది ఎప్పుడో పెళ్ళికి ముందు. ముందాడి సంగతి చూడవే. వామ్మో, జరుంటే దొరికిపోదు నువ్వు. అయినా ఈ ఆడాళ్ళు పిల్లలు తాగినా క్షమించేస్తారు, ఈ మూళ్ళు తాగితేనే బండకేసి బాధేస్తారు. అయినా నారాయణ, నాకేంటి కర్మ, తేలు కుట్టిన దొంగలాగా.